బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాజకీయాల్లో కొత్త పరిణామం చోటు చేసుకుంది. అమరావతి రైతులకు అండగా YCP నిలుస్తోంది. ఇక భూముల విషయంలో ప్రభుత్వం రైతులను మోసం చేసింది అంటూ కూడా YCP తరపున జగన్మోహన్ రెడ్డి అయితే రైతుల పక్షాన్ని నిలబడ్డారు. ఏపీ రాజకీయాల్లో తీవ్ర సంచలన పరిణామం చోటు చేసుకుంది. రాజధాని అమరావతి కేంద్రంగా రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. అమరావతి రైతులకు మద్దతుగా YCP అధికారికంగా రంగంలోకి దిగింది. ఇక భూములు ఇచ్చిన రైతుల సమస్యలను ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తోంది అంటూ YCP నేతలు ప్రభుత్వంపై దాడి ప్రారంభించారు. రాజధాని రైతుల గోడును ప్రజల ముందుకు తీసుకువెళ్లేందుకు YCP నాయకులు గొంతెత్తుతున్నారు. ఈ పరిణామాలకు కేంద్ర బిందువుగా మారింది రైతు రామారావు మృతి. ఇక రాజధాని అమరావతిలో మంత్రి సమక్షంలోనే రైతు రామారావు ప్రాణాలు కోల్పోవడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. రోడ్ల విస్తరణ సమస్యపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ తన భూమి, ఇల్లు కోల్పోయిన బాధను తట్టుకోలేక రైతు రామారావు మృతి చెందాడు అని YCP ఆరోపిస్తుంది. రామారావు ఒక్కరే కాదు అని, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న రైతులు అమరావతిలో ఎంతో మంది ఉన్నారు అని YCP నేతలు చెబుతున్నారు. ఇక రాజధాని పేరుతో రైతుల జీవితాలను అగమ్య గోచరంగా మార్చారు అని ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ ఘటనపై YCP నేత దొంతిరెడ్డి వేమారెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. రాజధానిలో ఇంకా ఎంతమంది రైతులు బలైపోవాలి అంటూ కూడా ఆయన సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. భూమి ఇచ్చిన రైతులపై పద్ధతి ప్రకారం కుట్ర జరుగుతోంది అన్నారు. ఇక రామారావు విషయంలో భూమి పోయింది, ఇల్లు పోయింది, చివరకు ప్రాణం కూడా పోయింది అంటూ కూడా YCP నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ప్రభుత్వ అప్పులపై కూడా YCP ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. 2,77,000 కోట్ల అప్పులు తెచ్చి ఏపీ ఏం అభివృద్ధి చేసింది అంటూ కూడా చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసింది. చంద్రబాబు పాలనలో ఒక్క రైతు సమస్యకైనా పరిష్కారం చూపించలేదు అని, ఇక భూ సమీకరణ సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది అని YCP మండిపడుతోంది. రాజధాని పేరుతో రైతుల భవిష్యత్తును చీకట్లోకి నెట్టేశారు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది YCP. మంత్రులు అమరావతికి వచ్చిన సమస్యలు పరిష్కారం కావడం లేదు అని, రైతుల గోడు వినిపించుకోనే వారే లేకుండా పోయారు అంటూ YCP నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. YCP రంగ ప్రవేశంతో రాజధాని అమరావతిలో సీన్ పూర్తిగా మారిపోయింది. రైతులను ప్రభుత్వం మోసం చేసింది అంటూ YCP నేరుగానే ఆరోపణలు గుప్పిస్తుంది. ఇక రాజధాని అమరావతిలో జరుగుతున్న ఈ రాజకీయ పోరు రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలకు ఎలాంటి మలుపుగా ఉంటుందో అనేది ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా ఉంది.